Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసిన తర్వాత వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా లక్కీ తల్లిని వాళ్ళ అత్తమ్మ దగ్గర, అంటే మా ఇంట్లో మా ఆడబిడ్డ వచ్చింది లక్కీ దగ్గర. ఎందుకంటే కొంచెం కొన్ని కొన్ని ప్లేస్ని కొన్నిసార్లు లక్కీ తల్లిని తీసుకెళ్ళలేం కదండి, అర్థం చేసుకోవాలి మీరు. అయినా నా సబ్స్క్రైబర్స్ నన్ను బాగా అర్థం చేసుకుంటారు, నాకు తెలుసు. ఇంకా అందుకని చెప్పేసి లక్కీ అని ఇట్లా కొంచెం ఇబ్బందికరమైన ప్లేస్లో తీసుకెళ్ళడం చాలా చాలా కష్టం. ఇంకా కొన్ని ప్లేస్లు అయితే తీసుకొని వెళ్తాము, ఆబ్వియస్లీ మీరందరూ చూస్తూనే ఉంటారు ఎప్పుడు. సో ఇంకా మొత్తానికైతే వాటర్ ఫాల్ లాగా కొంచెం డ్యామ్ లాగా ఉంది, చూద్దామని చెప్పేసి బాగుంటుంది అని నేను ఎప్పుడు వెళ్ళలేదు. మా ఊరి పక్కనే కానీ నేను ఎప్పుడూ వెళ్ళలేదు. నేను ఏదైనా కొంచెం బయట తిరుగుతున్నానంటే ఈ మధ్యనే తిరుగుతున్నారు. మీరు అందరూ అబ్జర్వ్ చేశారో లేదో, ఈ మధ్యలో అక్కడికో ఇక్కడికో డ్యామ్లకో దానికి దీనికి తిరుగుతున్నాను తప్పితే ఇంతకుముందు ప్లేస్లలో నాకంటూ ప్రపంచం ఏదీ లేదండి. ఇంతకుముందు నాకు లక్కీ మా ఇంటి ఇంతవరకే నేను వీడియోస్ ఇలా ఉంటాయి. బట్ ఈ మధ్య ఏంటంటే కొంచెం మనం అప్పుడప్పుడు మైండ్ రిలాక్స్ అవ్వడానికి ఇలా కొంచెం కాసేపు బయట తిరుగుతూ ఉంటే మనకు కూడా ఇంకా కొంచెం పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అది అన్నమాట. ఇంక అంతే, అంతకు మించింది ఏం లేదు. నా ఇల్లే నాకు పెద్ద స్వర్గము. సో నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మా ఊరు, మాది సోమార్పేట, మీ అందరికి తెలుసు, మా అత్తగారు ఊరు. దాని పక్కనే సముద్రలింగాపూర్ అనే విలేజ్ ఉంటుంది. ఇంకా విలేజ్లో బాగుంటుందంట వాటర్ ఫ్లో, చెరువే చెరువే కానీ కట్టిన మోడల్ని బట్టి అలా వాటర్ ఆబ్వియస్లీ చాలా చాలా సూపర్గా ఉండింది.
ఏమో చూడాలి ఇక.
మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఒకసారి వెళ్ళండి. మనం మ్యాప్ పెట్టుకున్న మ్యాప్లో కూడా లొకేషన్ వస్తుంది. సింగ సముద్రం సముద్రలింగాపూర్ అంటే ఎవరికైనా డైరెక్ట్గా అక్కడికే తీసుకెళ్తారు మ్యాప్. ఇంకా అలాగా. బట్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఊరు నుంచి నాలుగైదు కిలోమీటరే ఉంటుంది కానీ నేను ఎప్పుడూ వెళ్ళలేదండి.
సింగ సముద్రం, సముద్రలింగాపూర్.
ఇంకా ఫస్ట్ టైం వెళ్ళాను. బట్ చాలా చాలా బాగుంది, సూపరు. ఇంకా ఎక్కడికి ఎక్కడికో వెళ్తూ ఉంటాం మనం, దూరం ఇంకెక్కడికో వాటర్ చూడడానికి వెళ్తున్నాం కానీ పక్క పక్కనే ఇంత మంచి ఏరియాస్ పెట్టుకొని అసలు మనం గుర్తించలే అసలు కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది.
సూపర్ వ్యూ ఉంది. ఫస్ట్ టైం వచ్చిన నేను కూడా.
సూపర్ అసలు ఎంత బాగుందంటే చూడ్డానికి చాలా చాలా స్పాట్ అయితే సూపర్గా ఉండింది అసలు.
ఇక అందరం అటు నుంచి వే సరిగ్గా లేదంటే ఈ వే చేంజ్ చేసిన.
లొకేషన్, వ్యూ, చుట్టూతా పొలాలు, వాటరు, కొండలు, గుట్టలు, అసలు మామూలుగా లేదు వ్యూ అయితే. మేము ఇలా వెళ్ళి కార్ దిగామో లేదో ఇంకా ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళాలంటే వేరే వే సైడ్ నుంచి వెళ్ళొచ్చు కానీ వాటర్ ఫ్లో అవుతూ అది అంతా జారుతుంది, స్కిడ్ అవుతుంది అని చెప్పేసి మేము ఇలా ఇక్కడ పెద్దగా లోతేం లేదు, నడుచుకుంటా అటు వైపు దాటామన్నమాట.
తూ తూ అంగ్ జోని ఎక్కడ కత్తా డూబు రోజు అంగ అంగ ముంగట లోతుంది.
ఫస్ట్ అయితే చాలా భయం వేసిందండి. బట్ రాను రాను అది కొంచెం భయం కాస్త పోయిందన్నమాట. వాటర్ సౌండ్ అయితే అస్సలు మామూలుగా లేదు. మేము వెళ్ళడము, వర్షం పడడము అంతా అలా అలా ఒకేసారి జరిగిపోయిందన్నమాట. ఇంకా ఫొటోస్కి అందరి ఫోన్లు కార్లలో పెట్టేసి ఓన్లీ నా ఒక్కదాని ఫోన్ మాత్రమే తీసుకొని అయితే వెళ్ళాము. పాపం నా ఫోన్లో
నా ఫోన్ తడిచే
అయ్యో
అసలు వర్షంలో కూడా నా ఫోన్ కాస్త తడిచిపోయింది అనుకోండి.
కదా, నాకు కొత్త ఫోన్ కొనియాలి మరి అందరు.
ఆ, అందరం కలిసి కొత్త ఫోన్ కొనిస్తాం పోరి. అయ్యో ఇటు చూడు రే. ఓ రాజే.
ఆ, ఆ. సునీ ఇటు చూడరా.
సూపర్ లొకేషన్ బాగుంది.
కాడికి పోతాం.
ऊपर भगवान का आशीर्वाद, नीचे धरती का आशीर्वाद। अब इस पे हमारा ज्ञान अभी ले लो।
ఏ ధీరజ్,
यो आगे
ఏయ్ అనే కూర్చోరు.
ये
చిచారం నమ్మను అసలు అన్నే ఉండరు మళ్ళీ ఒకటి భద్రం రపచ్చ. ఏంది పిల్లలైతే డర్లారో మన.
అయితే ఇంకా నాకొకటి ఏమనిపించిందంటే, గవర్నమెంట్ దీన్ని కొంచెంగా ఇంకొంచెం శ్రద్ధ తీసుకొని టూరిస్ట్ ప్లేస్‌గా చేస్తే చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. ఒకటి చెప్పనా అండి, నయాగరా ఫాల్స్ కోసం మనకు చాలామంది యూఎస్‌కి వెళ్తా ఉంటారు. కానీ దాన్ని మించి నయాగరా ఫాల్స్‌ని మించిన ఫాల్స్ అయితే ఇక్కడే ఉన్నట్టు నాకు అనిపించింది. ఎక్కడో ఏదో లేదండి, మనం ఉన్న చుట్టుప్రక్కల మన ఆనందాన్ని వెతుక్కోవాలి అంతే. కొన్నిసార్లు మన ఆలోచనలు కో కోరికలు పెద్దనే ఉంటాయి. బట్ మనం అక్కడి వరకు వెళ్ళలేం కదండీ. అలాంటప్పుడు ఇట్లా చిన్న చిన్న వాటితోనే సాటిస్ఫై చెంది అది దాన్ని అసలు మామూలుగా మాటల్లో చెప్పలేము ఆ హ్యాపీనెస్ అలా ఉంటది కదండీ. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో అసలు ఒక దిక్కు అంటే ఒక దిక్కు చూడొచ్చు కానీ ఎన్ని దిక్కుల నుంచి చూస్తాను చెప్పండి. అమ్మ మామూలుగా లేదు వ్యూ అయితే. నాకు నిజానికి చెప్తున్నాను కదండీ, అమెరికా అండ్ కెనడా మధ్యలో నయాగరా ఫాల్స్ ఉంటుంది చూసారా, సేమ్ అండి, దానికి ఏ మాత్రం తీసిపోదు అలా అనిపించింది. ఇది పైన వైపు అన్నమాట. ఇంకా కింద వైపు చూడాలి, అసలు మామూలుగా లేదు. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో, నా ఇన్స్టాగ్రామ్లో, నా ఫేస్బుక్లో చాలామంది చూశారు. బట్ ఏదైనా కానండి, ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఇప్పుడే వెళ్ళండి. నాలుగు రోజులు అయితే ఆ వాటర్ ఫ్లో కాస్త తగ్గిపోతుంది. బయట వర్షాలు అడపో దడపో వర్షాలు ఈ మధ్య బాగానే పడుతున్నాయి కదా. హెవీ అయితే ఏం లేదు, కాకపోతే స్కిడ్ కాకుండా చూసుకోవాలి. కొంచెం అయితే కింద జారుతుంది, చాలా చాలా జాగ్రత్త ఉండాలి ఇలాంటి ప్లేస్లలో. మేమైతే కొంచెం ఫస్ట్ చాలా భయపడ్డాము. కొంచెం సేఫ్ అయ్యి ప్లేస్కి వచ్చే వరకు కూడా మస్తు భయపడ్డాం అన్నమాట. ఎక్కడ నేను వర్షం అక్కడక్కడ చూస్తూనే ఉంటాం కానీ ఎక్కడికైనా వాటర్లో అసలు తడవలేదు. బట్ ఫస్ట్ టైం తడిచామన్నమాట, ఆ కిక్కే వేరుంది. అనుకున్నాం ఫస్టే వాటర్ కొంచెం ఫ్లో అవుతుందేమో, ఒక్కొక్క జత ఎక్స్ట్రా బట్టలు తీసుకెళ్దామని ఫస్ట్ ప్లానింగ్గానే వెళ్ళాము. అసలు శారీ కట్టుకోవాలని అసలు థాటే లేదు. శారీ కట్టుకునే అది ఒకటి మైనస్ అయిపోయింది మాకైతే. డ్రెస్ వేసుకుంటేనే బెస్ట్ ఇలాంటి ప్లేస్లలో. మేమేమనుకున్నామంటే మా సరూప ఫస్ట్ శారీ వేర్ చేసింది, తను కూడా వస్తుంది అనుకుంటే తను హ్యాండ్ ఇచ్చింది. ఇంకా మేమిద్దరం బుక్ అయిపోయామన్నమాట.
బట్ అస్సలు ఏమాత్రం డిసప్పాయింట్ లేదండి. వ్యూ అయితే సూపర్ వచ్చినందుకు ఫుల్ ఫుల్ సాటిస్ఫైడ్.
ఆహా,
ఇలాంటి సాటిస్ఫై ఎక్కడ దొరకలేదు మాకైతే. ఇంకొకసారి కూడా వెళ్ళాలనిపించింది.
ఓహో,
అలాంటి స్పాట్ అన్నమాట. సూపర్ అసలు వ్యూ ఎంత బాగా అనిపించిందంటే మా ఆయన చూడండి అసలు మామూలుగా అది ఆనందం ఏంటో అది వాటర్ చూడగానే అదొక సాటిస్ఫై ఆన హ్యాపీనెస్ అన్నమాట.
హోలీ న్యూ. హాయ్ హాయ్ హాయ్.
నేను ఎప్పుడూ వాటర్‌లో ఎక్కడ మునగలేదు.
కొత్త కొత్త పెళ్లి జంట వచ్చింది.
ఆహ్, ఇలా బయటికెళ్ళినప్పుడు అన్నమాట ఫర్ the first time చాలా చాలా బాగా అనిపించింది. ఎంత అంటే అసలు నా మాటల్లో వర్ణించలేను. మీరే చూడండి. మరి మీకెలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. ఇలా కొన్ని వీడియోసు, కొన్ని ఫోటోసు ఇలా అంతా కూడా క్యాప్చర్ చేసుకున్నామనమాట. లైఫ్ లాంగ్ ఇవన్నీ లైఫ్ లాంగ్ కొంచెం ఆహ్, ఆహ్, ఏమంట మెమొరీ మెమోరీస్ లాగా ఉండిపోతాయని కొన్ని కొన్ని ఫోటోసు, వీడియోసు నా వీళ్ళందరి ఫోన్‌లు సేఫ్ కార్‌లో పెట్టేసిర్రు. నా ఫోనే చచ్చిపోయిందన్నమాట ఆ రోజు వర్షంలో. ఆ వాటర్‌లో పాపం అంతా తట్టుకొని ఉందంటే నా మొబైల్ చాలా గ్రేట్ అసలు. పైగా మేము వెళ్ళే టైంకి వర్షం పడేటరికి అసలు చాలా చాలా బాగా అనిపించింది. ఆ వర్షం పడడము, వాటర్ చూడడము, వాటర్‌లో మునగడము అంతా ఇదంతా ప్రీ ప్లానింగ్‌గా జస్ట్ ఒక వన్ అవర్‌లో ప్లాన్ చేసుకున్నదే. సండే రోజు లంచ్ చేసాం కదా! ఆల్రెడీ ఆహ్, అదే పెద్దల మస రోజు లంచ్ చేసిన తర్వాత హ జస్ట్ వితిన్ వన్ అవర్‌లో అందరం రెడీ అయిపోయినామనమాట. అప్పటికప్పటికే అనుకోని. యాక్చువల్‌గా నర్మల డ్యామ్‌కెళ్దామని అనుకున్నాము గంభీరావుపేట. ఆహ్, కాకపోతే అక్కడికి వెళ్ళినా ఇంత ఎంజాయ్ చేయలేకుండా ఉండేవాళ్ళమేమో. బట్ ఇక్కడ సూపర్‌గా ఉంది. ఫస్ట్ ఇక్కడ చూసిన తర్వాత టైం ఉంటే అక్కడికెళ్దాం అనుకున్నాం కానీ అక్కడికి ఈ ఎంజాయ్‌మెంట్‌కే చీకటయిపోయింది.
కానీ ఫీల్ వేరే, వాటర్ ఫీల్ వేరే.
ఏమంటున్నావు?
అమ్మో చలి పెడుతుందా?
చూసారండి? ఇదండి అసలైన ప్రపంచం. అసలు మామూలుగా లేదు. ఈ స్పాట్ అయితే అస్సలు వర్ణించడానికి నాకు మాటలే రావట్లేదు. చూసారు కదండీ! ఆ వ్యూ బ్యాక్ సైడ్‌లో ఆ వాటర్ చూసి అస్సలు నివ్వెరపోవాలి. అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో, వాటర్ ఫాల్ లాగానే ఉందసలు. బట్ ఏదైనా కానీ అండి, ప్రకృతిలో ఏది ఎక్కువైనా కొంచెం కష్టమే. నీళ్ళు ఎక్కువైనా కష్టమే, ప్రాణానికి నష్టము. ఏదైనా కానీ పంచభూతాలతోని ఆటలు ఎప్పుడూ ఆడుకోవద్దు. చాలా చాలా కేర్‌గా సేఫ్‌గానే ఉండాలి. ఇంకా మేమైతే ఇంకా జాగ్రత్తగా వీళ్ళంతా చూసుకునే వాళ్ళు ఉన్నారు కదా అన్న ధైర్యంతోనే మేము లోపలికి దిగాము. అసలు ఫుల్‌గా జారుతుంది నిజానికి చెప్పాలంటే. స్కిడ్ అయితే ఏం లేదు, ఇంకా అయిపోయి అంతే సంగతులు. మనం డెడ్ బాడీ కూడా దొరకని అంత సిచ్యువేషన్ ఉంది. ఎలాగో అసలు కిందికి దిగుదామని అనుకోలేదు. బట్ ఎట్లనో అట్లా డేర్ చేసి అయితే దిగాము. దిగినందుకైతే అస్సలు మామూలు సాటిస్ఫాక్షన్ కాదు. Full full satisfaction.
మాటల్లో చెప్పలేము. అసలు అలా పైనుంచి ఆ వాటర్ అలా ఫ్లో అవుతుండే వీప్లో అసలు దెబ్బలు ఎలా తాకుతున్నాయి అంటే వీప్ అంతా రెడ్గా అయిపోయింది. ఎవరన్నా కొడితే కూడా మనం ఊరుకునే వాళ్ళమేమో కాదు, కానీ ఆ వాటర్ అలా పడేసరికి ఆ హ్యాపీనెస్కి మాటలు లేవండి, నిజానికి మాటలు లేవు. అది చూస్తేనే అనుభవిస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ వస్తుంది. అంత అంత బాగుంది. ఫస్ట్ టైం నేను ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, నా మాటల్లోనే మీకు నా హ్యాపీనెస్ తెలిసిపోతుంది. అసలు మేము దిగలేదు, ఈ పక్కన ఉన్న పిల్లలు చూసారా ఫొటోస్ దిగుతున్నారు బాయ్స్, వాళ్ళని చూసి మేము దిగామన్నమాట. అసలు దిగాలని థాటే లేదు, మేము అక్కడికి వెళ్తామని అసలు అనుకోలేదు. ఎందుకంటే చాలా చాలా డేంజర్ స్పాట్ అదైతే. ఎందుకంటే పైనుంచి కింద డౌన్లోకి దిగాలి కాబట్టి ఆ స్పాట్కి వెళ్ళాలంటే నిజానికి గట్స్ ఉండాలి. కానీ మేము దిగినామంటే మేమే నమ్మలేకపోయినాము. నేను అప్పటికే దిగేటప్పుడు బాగానే దిగుతున్నాం, కానీ ఎక్కేటప్పుడు అసలు ఎలా ఎక్కుతాం అనేది అసలు మామూలు భయంకరంగా అనిపించలేదు. బట్ ఎలాగో అలాగా మొత్తానికైతే చాలా చాలా హ్యాపీగా అసలు ఇలాంటి హ్యాపీనెస్ మేము ఇన్ని టూర్లు చేసాము ఈ మధ్య కాలంలో, కానీ ఇలాంటి హ్యాపీనెస్ ఎక్కడ రాలేదండి. ఇది చాలా చాలా బాగా అనిపించింది. చెప్పాను కదా, ఒకటే మైనస్, మేము శారీస్ వేర్ చేయడం ఒకటే మైనస్, అందులో ఏది లేదు. బట్ హ్యాపీనెస్కి ఏ మాత్రం తగ్గలేదు. సూపర్ సూపర్ అసలు.
పోతారా అన్నా? ఆ. ఆవ్. బాహుబలి.
బావిన్ పాల బావిన్ పాల దీని కావాలి ఎవరు? పడు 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 పడు. తీరా తీరా పోడది ఫోన్ హెడ్ పడి రాజా. రే దాంట్లో ఫోటోలు మస్తున్నారా రే? ఫోన్ పోతున్నా.
Full memory full.
ఎటు మేము పోతలేం.
ఇట్లా పో, లేకుంటే రావేంద్ర ఇట్లా పోయి ఆడ దిగుండ్రు ఆడ.
మేము పోము, మేము బయటికి పోతాం. మూడు సార్లు గోతులు దేశారు, ముందుకు పోయారు దేశారు.
ఆ నీళ్ళలో పోతే వణుకు రాదురా, వణుకు వణుకొస్తుంది అన్న. నీళ్ళలో పోతే వణుకు చలి పెట్టదు, చలి పెట్టదురా.
నేను అదే చెప్తున్నా, నీళ్ళల్లో ఉంటే చలి పెడతాది రా అని చెప్పిన.
పోదు అంకుల్ తీసుకోపోతాడు.
దా అరే.
और पोटली ले लो, अपन कपड़ा ले ले सर।
కపడా కచ్చే ఏం కరా సుని దిగాని ఏడుసు
गाड़ी में देखना
అంతేనా?
వచ్చేసేయండి ఇక.
ఏ రప్తాను అందరం మళ్ళీ జాగ్రత్త దగ్గర చేయి.
అరే అరే ఇది అసలైన స్విమ్మింగ్ ఇది. అరే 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 ఇదే ఐషు అసలైన స్విమ్మింగ్ ఇది.
అయితే అరే అయితే ఉన్న జాలని స్విమ్మింగ్ కొడదాం మన ఇద్దరం, ఉన్న జాలని స్విమ్మింగ్ కొడదామా?
ఆ ఇటు చూడురా, అడి చూడు. ఏ మళ్ళీ మళ్ళీ తొర్రి ఇది.
రాను వాటర్ స్లో చేసుకుంటారా?
పెద్ద చేప, తొర్రి పండ్ల చేప వచ్చింది. దారి మధ్యలో ఈడ నెమలికలు తీసుకున్నాం. ఒక తమ్ముడు గొర్రెల కాపరి తమ్ముడు ఏమంటే ఇచ్చిండు.
అయ్యో అయ్యో మీ వాడు చూడు ఇటు ఇటు.
వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి రా నెమలికలు.
అదే
ప్రేమ్ సింగ్ మహారాజ్కి రెండే ఇచ్చిర్రు, మన గిన్నె ఇచ్చిర్రు.
మహారాజ్కి మహారాజ్ తీసుకుంటాడు ఆడ.
మా దగ్గర కూడా ఉన్నాయి మహారాజు ఇది. కానీ ఎంత బాగున్నాయి అసలు, సూపర్ అసలు, దీన్ని మాటల్లో వర్ణించలేమి.
చాలా బాగున్నాయి కళ్ళు. అసలు చూడు ఎంత మంచిగా నీట్గా కనిపిస్తుంది అది.
ఆ సూపర్ అసలు. నువ్వు ఎడికెళ్ళి తెచ్చినావు చెప్పు,
మాకు కూడా ఇచ్చిండ్రు.
అన్న మనకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకోండు, కానీ అన్నకే
మేము నీకు ఇస్తున్నాం. మీ అయ్య దగ్గర ఉన్నాయి తీసుకో. ఐషు ఎడ కూర్చున్నారా నువ్వు పెద్ద నాన్న? ఇద్దరు డిక్కీలో కూర్చురు.
మేము చిన్న పిల్లలం
అవును, అమాయకులు,
కాదా, అమాయకులం.
చాలా అమాయకులు మీరిద్దరు అస్సలు. ఏయ్ బేసరా, మస్తు మస్తు స్విమ్మింగ్ చేసి స్టిక్కర్ పోయింది, స్టిక్కర్ తెచ్చుకోలే. మా సోనిది నాది ఇద్దరు అనుకొని కోప్పడద్దని ఇద్దరిది పోయింది.
మొత్తం
ఫుల్ ఎంజాయ్ చేసిర్రు చిల్ల,
చల్ల చలి పెడుతుంది ఇప్పుడు.
మస్తు ఎంజాయ్ చేసిర్రు.
మిస్ అయిన వాళ్ళు బాధపడి బాధపడి
కుమిలిపోయి కుమిలి
ఏడవాల.
ఏడిసి ఏడిసి కింద కింద కుమిలి పడి పడి కొట్టుకొని కొట్టుకొని
కుమిలి ఇంకోసారి ఇట్లాంటి ఛాన్స్ మిస్ చేసుకోవద్దని
మీరు మీరు ఇట్లా అన్నందుకన్నా నేనేం బాధపడట్లే అని అంటారు.
నేను ఆల్రెడీ చూసినా అంటారు, మీద మీద ఏదో బాధ కొద్ది. అది
ఎట్లా కొట్టుకుంటారు తెలుసా పడి పడి.
హలో హలో ఎన్నే ఉన్నావు?
రేపు పోదాం, మనం ఆడదాం. ఈ నాని పువ్వులు అడిగి అని తెచ్చిన. ఈ రోజు కూడా ఉంది మా కావ్యది.
ఎట్లా బాగుంది. అండ్ ఇంకా వస్తున్న దారిలోనే గోరింటాలు అయితే ఇలా అక్కలు అమ్మలక్కలందరూ కూడా బతుకమ్మ ఆడుతున్నారు. ఆ రోజు ఎంగిలి పూల బతుకమ్మ అన్నమాట. అలా కూడా కొంచెం క్యాప్చర్ చేశాను, చాలా బాగుంది. డ్రెస్ కూడా అయితే సూపర్గా ఉండింది వాళ్ళది, రెడ్ కలర్ శారీ. అండ్ ఇంకా మాచిరెడ్డి దగ్గర అయితే ఇలా గన్పూర్ దగ్గర అయితే పూల తోట, బంతి పూల తోట అండి. అబ్బా అద్భుతంగా. కాకపోతే అప్పటికే మాకు చీకటి పడుతుంది, కిందికి దిగి ఫొటోస్ దిగుదాం అనుకున్నాం కానీ రౌండ్ ఫినిషింగ్ అంతా సోలార్ వేసి ఉన్నారు, ఇంకా అందుకనే ధైర్యం చేయలేదు, అలా వెళ్ళిపోయాం. బట్ చూడడానికి ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే ఇంకా కామారెడ్డికి అయితే రీచ్ అయిపోయాము. ఫస్ట్ ఈవినింగ్ అప్పటికి ఇంకేమి తినలేదు, ఆల్రెడీ తినేసే బయలుదేరాము. దారి మధ్యలో కొంచెం తిరిగి వస్తుండగా కొన్ని బజ్జీలు అవి తీసుకున్నాము, అవి తినేసిరు. దాని తర్వాత కామారెడ్డికి చేరుకున్న తర్వాత ఇలా అందరం కూడా టీ తాగామన్నమాట. ఇంకెందుకు మనకు ఈవినింగ్ అయిపోతే టీ కావాల్సిందే. మళ్ళీ ఇంటికైతే సిక్స్ థర్టీ సెవెన్కి అలా ఇంటికి రీచ్ అయిపోయామన్నమాట. సేఫ్గా అందరం కూడా సేఫ్గా మొత్తానికి ఇంటికైతే వచ్చేసినాము. టీ విత్ ఉస్మానియా బిస్కెట్స్ అయితే అందరం కూడా ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. చాలా చాలా అండి, అసలు మాటల్లో చెప్పలేను, అంత సూపర్ అసలు వ్యూ కానీ వాళ్ళ ఎంజాయ్మెంట్ కానీ అసలు మామూలుగా లేదు. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసినాము.
एक ताता होता एक ताता रिसा जना दो एक सजेरी కూడా మెలకొని.
మా ఆడబిడ్డను లక్కీ తల్లి మంచిగా ఇద్దరు చిల్ అవుతా ఉన్నారన్నమాట.
అండ్ ఇంకా.
ఇంకా అప్పటికే వంట ఏం చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ చేసిన మటన్ కర్రీ రైసు అన్నీ ఉన్నాయి. ఎలాంటి వంట అయితే ఏం చేయలేదు, ఉన్నదాన్నే తినేసి అయితే రెస్ట్ తీసుకున్నాము. బట్ ఏదైనా కానివ్వండి, నాతో పాటు మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎవరన్నా దగ్గరలో ఉండి అవైలబుల్లో ఉంటే వెళ్ళాలనుకుంటే సేఫ్గా వెళ్ళి సేఫ్గా రండి. చాలా డేంజర్ స్పాట్ నిజానికైతే, ఫుల్గా జారుతుంది, అలా ఏం లేదు, అంతా బాగుంది. కానీ వాటర్ ఫ్లో ఈ మధ్య వాటర్ ఎలా పడ్డాయండి అసలు చెప్పలేము కామారెడ్డిలో. అలా ఉంటే ఆ సిచ్యువేషన్కి కొంచెం అనుకూలంగా జాగ్రత్తగా వెళ్ళి చూడొచ్చు, అంతేనండి. అంతేగాని ఓవర్ చేసి డ్యాన్సులు చేస్తే అంటే అసలు కుదరనే కుదరదు. అంత బాగుంది. నయాగరా ఫాల్స్ ఎలా ఉన్నాయి? తెలంగాణ కామారెడ్డి నయాగరా ఫాల్స్ చాలా చాలా బాగున్నాయి కదండి. మరి మీ అందరికీ నచ్చినాయా? వీడియో ఎలా అనిపించింది? నచ్చితే ఒక వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి video. Thank you very much for watching.